ఉండు, నీ పని చెప్తా. ఎవడెవడితోనో తిరిగి వచ్చి మళ్ళీ ఆ స్టోరీస్ పట్టుకొచ్చి నా కథలు కథగా వినిపిస్తావంటే నువ్వు అసలు నీకు ఏంటే లాక్కున్నావేంటి?
ఏంట్రా నువ్వు చెప్పేది? రోజు నీ అవసరాలను అడ్డం పెట్టుకుని నన్ను బయటికి పంపిస్తూ నువ్వు నన్ను కొడతావా?
ఏంటి కొడతావా?
చావు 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 చావు, పో బయటికి పో.
అయ్యో అయ్యో, ఏంటి కొడుతున్నావా? ఏ నన్నే కొడతావంటి నువ్వు?
ప్లీజ్ నరేష్. కాటరాజు గారు లైన్లో ఉన్నారు కదా, మా సార్ ఓకే అన్నారు. మీరు కార్ తీసుకుని pillar number one two three four దగ్గరకు వచ్చేసేయండి, నేను వచ్చేస్తున్నా.
తప్పుడు నిర్ణయానికి నిన్ను కాదే, నన్ను నేను కొట్టుకోవాలి. డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. అమ్మా, చూడకూడదు ఏమన్నా చూడాల్సి వస్తుంది ఏమో అని రోజు భయం. ఏం చేస్తుంది ఇది? ఫోను కార్యక్రమంలో ఉందన్నమాట. అమ్మాయ పర్వాలేదు. చ, పొద్దున్నే మొదలుపెట్టింది ఫోను. ఎన్నిసార్లు చెప్పినా వింద కదా. చచ్చా. పవిత్ర, బాబా బాబా అలిసిపోయాను అనుకో. అమ్మాయ, ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు?
మా దూర బంధువులు
ఆడా మగ?
ఆడవారే. ఏంటి ఈరోజు ఆటో కిరాలు బాగా వచ్చాయా?
ఇంటికి రాగానే లెక్కలారా తీయటం ఒకటి. పెద్దగా గిరాకీలేమి లేవు. మూడు వందల మందికి రెండు వందల బిర్యానీకి అంతే.
నెలాఖరు వస్తుంది, రూమ్ రెంట్ కట్టాలి, కిరాణా సరుకులు తెచ్చుకోవాలి.
నన్నేం చేయమంటావు? పెద్దగా గిరాకీలేమి లేవు. ఆటో రెంట్ పోను ఐదు వందలు మిగిలింది. మూడు వందల మందికి రెండు వందల బిర్యానీకి అంతే.
నెలాఖరు వస్తుంది, రూమ్ రెంట్ కట్టుకోవాలి, కిరాణా సరుకులు తెచ్చుకోవాలి, మరెలా?
ఇదిగో, నేను చాలా చిరాగ్గా ఉన్నాను, మూడు పాడు చేయకు. టిఫిన్ తినేసి పద లోపలికి
దీనికేం తక్కువ లేదు.
రా, తొందరగా, హీట్ తగ్గిపోగలదు. నువ్వంటే నాకెంతో ఇష్టం.
అనవసరంగా నీ మాటలు నమ్మి నా మొగుడిని వదిలేసుకొని వచ్చాను.
ఇప్పుడు నీకు తక్కువేం చేశాను? నీ మొగుడికన్నా బాగా చూసుకుంటున్నాను కదా.
నాకు కావాల్సింది ప్రేమ కాదు, డబ్బు. అది సంపాదించడం నేర్చుకో. మనకిప్పుడు తిండి ఖర్చులు పోని నెలకి రూమ్ రెంట్కి ఆరు వేలు కావాలి. ఉన్నాయా నీ దగ్గర?
ఇదిగో చూడు, ఈ ఆటో మానేసి చిన్న కారు కొంటాను, అప్పుడు బోల్డ్ అంతా డబ్బు వస్తుంది. ఇంకా టైం ఉంది కదా.
టైము రెండు రోజులే ఉంది. రెండు రోజుల్లో ఆరు వేలు సంపాదిస్తావా? సమయానికి కిరాణా షాపోడి కట్టకపోయినా, రూమ్ రెంట్ కట్టకపోయినా ఇంటి ఓనర్ హీనంగా చూస్తాడు.
సరేలే, ఎక్కడో చోట అప్పు చేసి తీసుకొస్తా.
రెండు రోజుల్లో ఆరు వేలు తీసుకొస్తావా? ఇప్పటికే చాలా అప్పులు చేసావు, ఇంకెవడిస్తాడు నీకు అప్పు? హలో, ఆయన్ని అడుగుతానండి, ఆయన ఓకే అంటే వస్తాను.
ఏదో గిరాకీలాగానే ఉంది.
సరే ఓకే అండి, ఆయన అడిగి ఫోన్ చేస్తాను.
ఎవడు ఎవడు ఫోన్ చేసింది?
కస్టమర్.
అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇలాంటి లత్తుకోరి పనులు మానుకోమని? చేచే, నా మనసు ఒప్పుకోదు.
నరేషు, నువ్వా డబ్బులు సంపాదించలేవు, నేను సంపాదిస్తానంటే ఒప్పుకోవు, మరి ఎలా నడుస్తుంది సంసారం?
ఓసేయ్, నిన్ను నేను ప్రాణంగా ప్రేమిస్తున్నానే, అలాంటి ప్రాపర్టీని ఎవడికో ఇస్తే ఎలా?
నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అవసరానికి ఖర్చులు నెత్తికెక్కి కూర్చున్నాయి, నన్నేం చేయమంటావు?
అబ్బా ఛే, మా మనసు అంతా చెదిరిపోతుంది. ముందెత్తే కానీ సుఖం లేదు ఇక్కడ. మా పరిస్థితి కానీ ఛే.
ప్లీజ్ నరేష్, రెండు గంటల టైం ఇవ్వు, ఆరు వేలు తీసుకొని వచ్చేస్తాను.
సరే పో. మా పరిస్థితి కానీ
ఏమైంది నరేష్? ప్లీజ్ నరేష్. కాటరాజు గారు లైన్లో ఉన్నారు కదా, మా సార్ ఓకే అన్నారు. మీరు కార్ తీసుకొని pillar number one two three four దగ్గరకు వచ్చేసేయండి, నేను వచ్చేస్తున్నా.
ఈవేళ ఆఫ్ కూడా సాలీలా లేదు. ఫుల్ కొట్టేసి ఈ బాధ అంతా దిగమింగుకోవాలి. జీవితమే కప్లింగ్ మీద దడతాడు.
సారీ.
దీనికి కప్లింగ్ అంటే యమా సరదాలాగా ఉంది. మాని.
ఇదే ఒకటి తలపోటు, ఒకటి ఒళ్ళు నొప్పులకి వేసుకో. ఆ కస్టమర్ గాడు ఎన్నిసార్లు కుమ్మేశాడో ఏమో కానీ చెట్టంత మనిషి కుదేలైపోయింది వాడి దెబ్బకి. సొమ్మిచ్చినోడు స్మూత్గా ఎక్కడుంటాడో రఫ్గా వాడేస్తాడు. ఒక్కడా ఇద్దరా?
ఒకరే.
వయసు ఎంత ఉంటుంది?
నలభై ఏళ్ళు.
అందుకే ఈ ఒళ్ళు నొప్పులు.
కాదు, ఆ వెధవ కారులో ఊరంతా తిప్పించి సొల్లు చెప్పాడు, అందుకే తలనొప్పి.
మందు కొట్టించాడా?
బీర్ అడిగితే వోట్కా తెప్పించాడు. నీకు ఫోన్పేలో సిక్స్ థౌజండ్ పంపించాను, వెళ్ళి ఓనర్కి ఇచ్చే. హలో, నేను మానేశానండి, అలా వెళ్ళట్లేదు. మొన్నేదో షాపింగ్కి వచ్చి అక్కడ బయట నిలబడ్డాను, అప్పుడు చూసుంటారు మీరు. అయ్యో సార్, అదేం లేదు సార్. డబ్బులా? ఇప్పుడు లేవు సార్, మా ఆయనేదో ఆటో తోలిన డబ్బులతోనే బతికేస్తున్నాం. నెక్స్ట్ ఫెస్టివల్ వస్తుంది కదా సార్, అప్పుడు ఎలాగోలా ఇచ్చేస్తాను సార్. అలాగే సార్.
ఎవడాడు?
కానిస్టేబుల్ కనకారావు గారు మామూలు కోసం ఫోన్ చేశాడు.
ఛీ, దీని అమ్మ జీవితం మరీ పబ్లిక్ ప్రాపర్టీ అయిపోయింది అనుకో.
నరేష్, కష్టం వచ్చినప్పుడు మన బతుకులు ఇలాగే ఉంటాయి. ఎందుకు మనల్ని మనం ఇలా తిట్టుకోవడం?
ఇదిగో ఓనర్కి ఇచ్చే డబ్బుల్లో నేను ఐదు వందలు తీసుకుంటున్నాను.
ఎందుకు?
మందుకి డబ్బులు లేవు, ఆటో నడపలేదు ఈవేళ. ఇదిగో ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
మళ్ళీ తాగడానికి వెళ్ళాడు. వీడు తాగొచ్చాడంటే వీడి న్యూసెన్స్ తట్టుకోవడం చాలా కష్టం. తల నొప్పిరా బాబు, ఏం చేస్తాం?
అసలు ఎవడన్నా తట్టుకుంటాడా? మందు ఉంది కాబట్టి ఏదో గుండె ధైర్యం తెచ్చుకుని ఇలా ఉంటున్నాం, కానీ ఫ్యామిలీ వెళ్ళి ఇంకొకటి దగ్గర వ్యవహారం నడిపించిందంటే ఎలా ఉంటుంది అనుకుంటారా మనిషికి? ఎలా ఉంటుంది అమ్మ పరిస్థితులు? నేనెంతో సిన్సియర్ ప్రేమికుణ్ణి, దాన్ని అంతగా ప్రేమిస్తుంటే అది వెళ్ళి ఎవరితోనో పడుకుని వస్తుందా? ఛీ, దాని తాట తీస్తా ఈవేళ. అమ్మ పరిస్థితి అటు ఇటు తేలిపోవాలంతే ఇవాళ దాని తాడా.